నమస్తే అండి, welcome back to our channel Journey with Sai All tips. రోజు కూడా అండి మన ఛానల్లో మనం వారాహి అమ్మవారి గురించి తెలుసుకుంటూ ఉన్నాము, ఎన్నో పూజలు పరిహారాలు చేస్తూ ఉన్నాము. అలాగే ఈరోజు చూడబోయే వీడియో ఏంటి అని అంటే అండి, చాలామంది కూడా అక్క డబ్బు సంపాదిస్తున్నాం కానీ చేతిలో ఒక్క పైసా కూడా నిలబడటం లేదక్క, అనవసరమైన ఖర్చులు అనేవి అయిపోతూ ఉన్నాయి. అలా ఖర్చు అవ్వకుండా డబ్బు మన చేతిలో నిలబడేలాగా ఉండాలి అని అంటే నిజంగా ఏదైనా సింపుల్గా ఉండే ఒక చిన్న పరిహారాన్ని చెప్పండి అక్క అని చెప్పి కూడా చాలామంది అడుగుతూ ఉన్నారండి. నిజంగా మనందరము కూడా చేయవలసిన ఒక విషయం అండి, సంపాదించడం అనేది ఎంత కష్టమో మనందరికీ తెలుసు. అలాంటి ఒక రూపాయి అనేది మనం దాచుకోవడానికి ప్రయత్నిస్తూ ఉంటాం. అలాంటి సమయాలలో అనవసరమైన ఖర్చులు వస్తూ ఉంటాయి. అప్పుడు మనం ఏం చేయాలి అనే ఒక చిన్న పరిహారాన్ని ఇప్పుడు తెలుసుకుందామండి. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. మీరు ఎన్నో సమస్యలతో బాధపడుతూ ఉన్నారా? ఎంతోమంది దగ్గర జ్యోతిష్యం చెప్పించుకున్నా కూడా ఫలితం లేదు అని చెప్పి అధైర్యపడుతూ ఉన్నారా? కానీ అధైర్యపడాల్సిన అవసరం లేదండి. ఒక్కసారి నమ్మకంతో ఈ గురువు గారికి కాల్ చేయండి. మీ సమస్యలు ఎలాంటివైనా సరే ఫోను ద్వారానే ఆయన పరిష్కరిస్తూ ఉన్నారు. ఇంకా ఆయన ఫోన్ నెంబర్ 9347293375. ఇంకా ఈయన దగ్గర అండి స్త్రీ పురుష వశీకరణ దగ్గర నుంచి భార్యాభర్తల సమస్యలు ఎలాంటి సమస్యలైనా సరే ఇట్టే పరిష్కరించగలిగే శక్తి ఉన్న ఒక గురువు గారండి. ఒక్కసారి ఆయనకి కాల్ చేసి చూడండి. ఇంకా వీడియోలోకి వెళదామండి. ఈరోజు శుక్రవారం అండి. నిజంగా ఈ పరిహారం అండి, ఇప్పుడు మనం కల్లుప్పుతో ఒక చిన్న పరిహారాన్ని చేయబోతున్నాము. డబ్బు అనేది మన చేతుల్లో నిలబడాలి అని అంటే కనుక మనం చేయవలసిన ఒక పరిహారానికి కావాల్సిన వస్తువు ఏంటి అని అంటే కల్లుప్పు అండి. చాలామంది కూడా అంటే కల్లుప్పుతో మనం అనేక రకాల పరిహారాలు చేసినప్పుడు మంచి result వచ్చింది అని మన కమెంట్స్ తెలియజేశారు. అలాగే ఒక శుక్రవారం నాడు కానీ లేదంటే మంగళవారం నాడు కానీ ఈ పరిహారాన్ని చేసుకోండి ఫ్రెండ్స్. ఇంకా మీరు ఎలాంటి సమయాల్లో ఉన్నా కూడా, అక్క నేను నాన్ వెజ్ తినేసాను, ఒకవేళ మాకు పీరియడ్స్ ఉన్నాయి, అటువంటి సమయాల్లో మనం చేసుకోవచ్చా అన్న డౌట్ అనేది చాలామందికి వస్తుందండి. అలాంటి డౌట్ అనేది మనకు అవసరం లేదు. అసలు సాధారణంగా అండి మన చేతిలో ఎందుకు డబ్బు అనేది నిలబడటం లేదు? చాలామంది కూడా సేవింగ్స్ చేయాలని అనుకుంటూ ఉంటాం. డబ్బు అనేది మనకి సంపాదన కూడా ఎక్కువగానే ఉంటుంది. అయినా సరే అనవసరమైన ఖర్చులు రావటం, మన చేతుల్లో నిలబడకపోవటం చేస్తూ ఉంటాం. అలాంటి విషయాలకి ఒక కారణం ఏంటి అని అంటే అండి, డబ్బు మనం ఒక్కొక్కసారి అండి మనకి అది అవసరం లేకపోయినా సరే అనవసరంగా ఖర్చు పెడుతూ ఉంటాం. మనకి అలా అలవాటైపోతూ ఉంటుంది. ఏ విషయమైనా సరే ఇది అవసరమా కాదా అని అన్నెసరీ విషయాలకు కూడా మనం ఖర్చు పెడుతూ ఉంటాం. ఆ డబ్బుని జాగ్రత్తగా ఎవరమైతే కనుక మనం వాడుతూ ఉంటామో, లక్ష్మీదేవిని చూసి చూసి మన దగ్గరే ఉంచుకోవాలన్న ఒక ఆలోచన, మనం దేనికైతే ఖర్చు పెట్టాలో దానికి పెట్టచ్చండి. అనవసరంగా మనం ఎక్కువగా వచ్చి పీనాసితనంగా ఉండకూడదు. ఎవరికైనా సరే ఇవ్వాలి అని అన్నప్పుడు కూడా మనం సహాయం చేయొచ్చు. అంతేగాని అనవసరంగా ఖర్చు పెడుతూ ఉంటే కనుక అది అట్లాగే ఖర్చు అయిపోతూ ఉంటుందండి. డబ్బుని చూసి చూసి వాడుకోవాలి. అంతేకాకుండా చాలామంది కూడా అండి డబ్బుని సంపాదించిన డబ్బుని కొంతమంది ఏం చేస్తారు అని అంటే కొంత కేర్లెస్గా అంటే ఎక్కడ పడితే అక్కడ డబ్బు అనేది పెడుతూ ఉంటారు.
టేబుల్ మీద పెడుతూ ఉంటారు, షెల్ఫ్లో పెడుతూ ఉంటారు. అంటే ఏదైనా షాప్కి వెళ్ళి వచ్చి ఉంటారు, మిగతా చేంజ్ ఇస్తారు మనకి ఆ చేంజ్ని. కానీ ఇప్పుడు ఆన్లైన్లో ట్రాన్సాక్షన్స్ అయిపోయినా కూడా కొంతమంది ఇంకా మనీని వాడుతూనే ఉన్నారు. అలాంటి వాళ్ళండి నిజంగా డబ్బు అనేది మనం మర్యాద అంటే కొంచెం రెస్పెక్ట్ ఇస్తూ మనం వాడుకోవాలండి. ఎక్కడ పడితే అక్కడ పడేయటం అలా చేయకుండా కొంచెం డబ్బు మనీ కూడా అండి మనం పర్సులో పెట్టుకునేటప్పుడు చక్కగా మనం ఎట్లా పెట్టుకోవాలి, స్ట్రైట్గా పెట్టుకోవాలి. మడత పెట్టేసి ఒక 4-5 మడతలు పెట్టేసి పెడుతూ ఉంటారు పర్సులో. అలా కాకుండా స్ట్రైట్గా నోట్ అనేది ఎట్లా అయితే మనకి నీట్గా అంటే పొడుగ్గా ఉంటుందో అట్లాగే పర్సులో కూడా స్ట్రైట్గా పెట్టుకోవాలండి. మడత పెట్టి పెట్టకుండా చక్కగా పెట్టుకుంటే తీసుకోవడానికి కూడా చూడడానికి కూడా మనకి ఆ నోటు చాలా నీట్గా ఉన్నట్టుగా కనిపిస్తుంది. మనం ఎంత శుభ్రంగా ఉంచుకుంటామో అంత మంచిదండి. ఇంకా అలాంటి డబ్బు చేతుల నుంచి ఖర్చు అయిపోతుంది అని అంటే కనుక ఎప్పుడు కూడా అండి లక్ష్మీదేవి మన చేతుల్లో నివాసం చేస్తారు అనేది ఒక ఐదీకంగా మనకి పురాణాల్లో చెప్పబడింది. అంటే లక్ష్మీదేవి, లక్ష్మీ, సరస్వతి, పార్వతీదేవులు ముగ్గురు కూడా అరచేతిలో ఉంటారండి. అలాంటి సమయాల్లో లక్ష్మీదేవి మన చేతుల నుంచి వెళ్ళిపోతుంది అని అంటే కనుక మనం ఏం చేయాలి, ఇంకా కల్లుప్పుని మన అరచేతిలో తీసుకోవాలండి. కల్లుప్పుని తీసుకున్నప్పుడు నిజంగా కల్లుప్పు అనేది లక్ష్మీదేవి, సాక్షాత్తు లక్ష్మీదేవి మరొక స్వరూపం అనే చెప్పవచ్చు. అమ్మవారికి లక్ష్మీ కల్లుప్పుతోటే అమ్మవారు ఉంటారని మనం తెలుసుకుంటూ ఉన్నాము. అందువల్ల అలాంటి కల్లుప్పుని అరచేతిలో పెట్టుకొని మనం అండి నిజంగా రబ్ చేస్తూ ఇప్పుడు అలా కొంచెం ఒక స్పూన్ తీసుకుంటే సరిపోతుంది. కల్లుప్పు అనేది తీసుకొని మనం అది కొంచెం రబ్ చేస్తూ అలాగే మన చేతులను ఫస్ట్ అరచేతిలో పెట్టుకొని రెండు చేతుల్లో కూడా పెట్టుకొని చక్కగా నమస్కారం చేసుకుంటూ, అమ్మా ఎప్పుడూ కూడా నా దగ్గరే ఉండు తల్లి, నేను చక్కగా కూడా అనవసరమైన అన్ని ఖర్చులు కూడా తగ్గించుకొని నిన్ను బాగా చూసుకుంటాను నేను. ఎప్పుడు కూడా అండి మన కన్న తల్లినైనా సరే, మన నాన్నగారినైనా సరే, పెద్దవాళ్ళని అమ్మ నేను బాగా చూసుకుంటాను నిన్ను అని ఒక్క మాట మనం అంటామా అని ఎప్పుడైనా సరే ఎదురు చూస్తూ ఉంటారు. మా అమ్మమ్మ వాళ్ళు కూడా అండి అంటూ ఉంటారు, అమ్మ నేను నీ దగ్గరకు వస్తాను, నన్ను చూసుకుంటావా, బాగా చూసుకుంటావా నన్ను అడుగుతూ ఉంటుందండి మా అమ్మమ్మ. అందువల్ల అలాగ ఒక చిన్న మాట అమ్మ నా దగ్గరకు వచ్చే నేను చూసుకుంటానని అంటే చాలు, ఆవిడకి నేనంటే చాలా ఇష్టం అండి. నా మనవరాలు ఇలా అనింది అని ఎంతోమందికి చెప్పుకుంటూ ఉంటుంది. అలాగే అమ్మవారిని కూడా అమ్మ నాతోటే ఉండు, చక్కగా చేతుల్లో పెట్టుకొని కాపాడుకుంటాను, చక్కగా కన్ను రెప్పలా కాపాడుకుంటాను, నా దగ్గరే ఉండు తల్లి అని చక్కగా అమ్మని బుజ్జగిస్తూ ఆ కల్లుపుతో మనం ఏదైతే ఒక సమస్య అనేది ఉందో చెబుతూ, ఈ సమస్య నుంచి తీర్చే తల్లి, నేను ఏదైనా తప్పులు చేస్తే కనుక నన్ను క్షమించు అని చెప్పి అరచేతుల్లో పెట్టుకొని ఆ కల్లుప్పుని మన ఆ తర్వాత ఏం చేయాలి అని అంటే కనుక ఆ కల్లుప్పుని షింక్ అంటే మనకి వాష్ బేసిన్ ఉంటుంది కదా, అక్కడికి తీసుకువెళ్ళి వాటర్లో అంటే నీళ్లు పోస్తూ ఆ కల్లుప్పుని అలా వదిలేసేయాలంటే అంటే మన సమస్య దాంతో పాటే వెళ్ళిపోతుంది అనమాట. వెళ్ళిపోయి లక్ష్మీదేవి మన దగ్గరికి రావటం కోసం అంటే మన సమస్య ఒక నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా మన సమస్య కల్లుపుతో చెబుతున్నాం అనమాట. మనం ఇలాంటి తప్పులు చేస్తే క్షమించాలి అని. ఇంకా ఆ సమస్య అనేది అలా ఉప్పు ఎలా అయితే నీటితో కరిగిపోతుందో అలాగే మన సమస్య కూడా కరిగిపోతుందండి. చాలామంది అక్క మా దగ్గర షింక్ అనేది లేదు, వాష్ బేసిన్ లేదు అని అనుకో, మీరు వాటర్ ఎక్కడైతే ఉపయోగిస్తారో అక్కడ ఆ చేతిలో ఉన్న కల్లుప్పుని వాటర్ ఒక చెంబుతో వాటర్ని పోస్తూ అట్లాగే ఆ కల్లుప్పుని కింద వదిలేసేయాలండి. ఇలా చేసి చూడండి ఫ్రెండ్స్, నిజంగా మీకు 3 రోజుల్లోనే ఒక పెద్ద రిజల్ట్ అనేది కనిపిస్తుంది. వరుసగా 3 రోజులు చేయండి. శుక్రవారం నాడు స్టార్ట్ చేస్తే శుక్ర, శని, ఆది అలా చేయండి. మంగళవారం చేస్తే మంగళ, బుధ, గురు అలా 3 రోజులు, ఒక్క 3 రోజుల పాటు రాత్రిపూట మీకు ఎప్పుడు సమయం ఉంటే అప్పుడు చేయొచ్చు. ఉదయాన్నైనా చేయొచ్చు, రాత్రిపూట అయినా సరే ఎప్పుడు సమయం ఉంటే అప్పుడు చేసి చూడండి. ఎవరైనా సరే ఈ పరిహారాన్ని చేయొచ్చండి. ఒక 3 రోజుల పాటు అలా చేయండి. ముందే మనకు తెలుస్తుందండి. అంటే ఎలాంటి ముందున్న దానికంటే ఇప్పుడు ఎలా ఉంది మనకి అనేది కూడా మనం కనిపెట్టవచ్చు అనమాట. ఒకసారి ప్రయత్నించి చూడండి ఫ్రెండ్స్, మీకే తెలుస్తుంది. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఉపయోగపడుతుందని అనుకుంటున్నా. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి.